Thank you. Right, right. Sorry, it's all right. It's all right.

ఏదో పొరపాటున పర్వాలేదండి కొన్ని పొరపాట్లు బాధను పెంచు చాలా వరకు ఖాళీ చేశారు మిగిలిన ధాన్యం బస్తాలు కొబ్బరికాయలు వచ్చే వారం సంతకు వస్తానండి అదేంటి వస్తానని వెళ్ళిపోతారే మళ్ళీ రావాలంటే వెళ్ళాలి కదండి అబ్బో మాట కерలే అప్రడప్పుడు ఉండండి సారీ మీకు ఏమైనా అవసరం వస్తే కబురు చేయండి మా అన్నయ్యతో చెప్పి ఏర్పాటు చేస్తాను రాజా బాబు రాజా బాబు ఏంటో ఏమైంది టీచర్ గారు కళ్ళు తిరిగి పడిపోయారు ఇక్కడ వాళ్ళ ఇంట్లో అండి అలాగా ఆ రాజాబాబు మళ్ళీ టీచర్ ఇంట్లో దొరుకుతున్నాడు చా ఎవడ ఇంట్లో దొరుకుతాను నీకెందుకురా ఆల్రెడీ ఈ బైక్ అవుట్ ఇంకా రీసౌండ్ తగ్గలేదు ఉన్న ఈ బైక్ కూడా పోగొట్టుకోబట్టావా నేనేం చూడలేదు నాకేం తెలీదు నాకేం తెలియదు బాబు నేనేం చూడలేదు అండి నాకేం తెలియదు బాబు నాకేం తెలీదు నాకేం తెలీదు టీచర్ గారు టీచర్ గారు మంచి వేషాలు నీ తక్కు టమార గజకరణ గోకర్ణ విద్యలు అని నాతో పెట్టుకోకు ఇప్పుడే అన్నది చెప్పి నీ విషయం తెలిచేస్తాను పెట్టే బేడ సర్దుకుని సిద్ధంగా ఉండు నన్ను క్షమించండి మగ దిక్కు లేని ఆడదాన్ని ఈ ఊళ్ళో అడుగు పెట్టిన రోజే మీ మీద మనసు పడ్డాను మీలాంటి ఉత్తముడికి భార్యని ఎరాత నాకెట్టు లేదు కనీసం మీ మనిషిగా మీ నీడలో బతకాలని ఆశపడ్డాను తాపత్రయంతో అతిగా ప్రవర్తించే మిమ్మల్ని నొప్పించాను అర్థం చేసుకోండి